రెండో విషయం వచ్చే వరకు మహబూబ్ నగర్ అనగానే ఈ వలసల ఒక జిల్లా అనేటువంటి పేరు. గతంలో కేసీఆర్ గారు ఇక్కడ వచ్చినప్పుడు ఇది వలసల జిల్లా, ఇక వలసలు పోవని చెప్పారు. రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి, నేను నాది ఇదే జిల్లా అని చెప్పారు. నేను కూడా ఇక ఇక్కడి నుంచి వలసలు పోయిన ప్రయత్నం చేయాలని చెప్పారు. కానీ ఈ రోజు మనం చూస్తూ ఉన్నాం, వలసలు తగ్గలే. మహబూబ్నగర్ జిల్లా నుంచి బాంబేకు చాలా బస్సులు పోతూ ఉన్నాయి, చాలామంది ప్రజలు వలసలు పోతున్నారు. ఇది తగ్గలేదనే విషయాన్ని కూడా రేవంత్ రెడ్డి గారికి నేను చెప్తాను. మీరు ముఖ్యమంత్రి గారు, మీరు ఈరోజు మహబూబ్ నగర్లో జరుగుతున్నటువంటి ఒక సమస్యలు పట్టించుకోవాల్సిన బాధ్యత మీది, సమస్య బాధ్యత మీది. ఇక్కడ ఉన్నటువంటి నెట్టంపాడు కానీ, ఇక్కడ ఉన్న జూరాల కానీ, ఇక్కడ ఉన్నటువంటి అనేక చిన్న చిన్న ప్రాజెక్టులు ఏది ఉన్నాయో దాని మీద దృష్టి పెట్టి ఆ పెండింగ్ ఏదో వర్క్స్ ఉన్నాయో పూర్తి చేస్తే సగం మహబూబ్ నగర్కు పొలాలకు నీళ్లు అందుతాయని చెప్పే విషయాన్ని కూడా ఈరోజు ముఖ్యమంత్రిని గుర్తు చేస్తాను. ఈరోజు ముఖ్యమంత్రి గారిని అడుగుతా ఉన్నాను, మీరు రాగానే పాలమూరు రంగారెడ్డి విషయంలో పట్టించుకుంటా ఉన్నారు. పంతొమ్మిది నెలలు అయిపోయింది. ఈరోజు పాలమూరు రంగారెడ్డి విషయం మర్చిపోండి. ఇక్కడ ఉన్నటువంటి దేని గురించి కూడా మీరు మాట్లాడలేదు. ఇక్కడ ఉన్న సమస్యలు కూడా ఏది మాట్లాడలేదు. మీరు ఎప్పుడు కూడా మీరు ఢిల్లీ పోతా ఉన్నారు, ఓస్కార్ అవార్డు కోసం పోతారు, భాస్కర్ అవార్డు కోసం పోతారు, అది మీ ఇష్టం. కానీ తెలంగాణ ప్రజల్ని మరి మర్చిపోవద్దు. ఏ తెలంగాణ ప్రజలైతే కాంగ్రెస్కి ఒక అవకాశం ఇచ్చిందో ఈ తెలంగాణ ప్రజల్ని మర్చిపోకుండా తెలంగాణ ప్రజల సంక్షేమం చూడాల్సిన బాధ్యత మీది అని చెప్పి చెప్తున్నాను. మీరు మాట్లాడుతూ ఉన్నారు ఈరోజు బీసీ రిజర్వేషన్ నలభై రెండు శాతం ఇస్తా అని చెప్పేసి, కానీ మొన్న మీరు చేసినటువంటి కులగణనలో నలభై ఆరు శాతం బీసీలు ఉన్నారు. మరి నలభై ఆరు శాతం సరే నలభై రెండు శాతం మీరు ఇస్తున్నారు. కానీ బీసీల కులగణనలో నలభై ఆరు శాతం బీసీలు ఉంటే నలభై రెండు మీరు దాన్ని కుదిస్తే మళ్ళీ అంటూ పది పది శాతం ముస్లింలకు ఇచ్చి బీసీలకు ఇచ్చేది మీరు ముప్పై ఆరు శాతమే ఇక్కడ దగా చేస్తున్నది తెలంగాణ బీసీలను అని చెప్పేసి ఈ కాంగ్రెస్ పార్టీ నేను హెచ్చరిస్తాను మిత్రులారా. భారతీయ జనతా పార్టీ మాకు అధికారం వస్తే మతపరమైనటువంటి రిజర్వేషన్ మేము తీసేస్తాం. వాళ్ళకి ఆల్రెడీ కొన్ని రిజర్వేషన్స్ ఉన్నాయి, వాళ్ళకు కూడా న్యాయం చేసేటటువంటి ప్రక్రియ చూసాం. కానీ బీసీలకు ఎంత శాతం అయితే వీళ్ళకు చూపెడుతున్నారో అంత శాతం కన్నా ఎక్కువ మేము న్యాయం చేసే ప్రయత్నం మేము చేస్తాం. మీరు బీసీల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఈరోజు పంతొమ్మిది వందల నలభై ఏడు నుంచి ఇప్పటి వరకు కూడా అటు ఉభయ రాష్ట్రాలు కానివ్వండి, తెలంగాణ కానివ్వండి, ఎంతమంది కాంగ్రెస్ పార్టీ బీసీ ముఖ్యమంత్రి చేశారు అడుగుతున్నాను నేను. ఎంతమంది బీసీ ముఖ్యమంత్రి చేశారు ఈ యొక్క తెలంగాణ కానీ ఆంధ్రప్రదేశ్ కానీ చెప్తున్నాను. కాంగ్రెస్ పార్టీ ఆత్మవిమర్శ చేసుకోవాలి. ఈరోజు కాంగ్రెస్ పార్టీ విమర్శిస్తుంది. రేవంత్ రెడ్డి గారు అంటున్నారు మోదీ గారు కన్వర్టెడ్ బీసీ అని. మత మార్పులు ఉంటాయి కానీ కుల మార్పుడు ఉండదు. రేవంత్ రెడ్డి గారు తెలియదేమో, వారి రాహుల్ గాంధీ చెప్పలే పాపం.
రాహుల్ గాంధీ పాపం ఆయన కులం ఏందో మనకు కూడా తెలుసు, ఆయన కూడా తెలియకపోవచ్చులే. అయితే అయితే భారతీయ జనతా పార్టీ ఒక బీసీని ప్రధానమంత్రి చేసింది. మా క్యాబినెట్లో ఇరవై ఏడు మంది బీసీలు ఉన్నారు, మీ క్యాబినెట్లో కేవలం ఇద్దరు మాత్రమే ఉన్నారు. అది గుర్తుపెట్టుకోండి మీరు. మా క్యాబినెట్లో ఇరవై ఏడు మంది ఉన్నారు, మీ క్యాబినెట్లో ఇద్దరు మాత్రమే ఉన్నారు. మీరా బీసీల గురించి మాట్లాడేది? బీసీ కమిషన్ పెట్టిందే భారతీయ జనతా పార్టీ, మీరు పెట్టలే. మీరు ఓబీసీ కమిషను, ఎంబీసీ కమిషన్ మనకు ఉన్నాయి, ఇంతవరకు దాని గురించి మాట్లాడలేదు. కులాల పేరు మీద మీరు ఏదైతే ఏదో చెప్తా ఉన్నారో, ఈ కులగణన ఏదైతే ఉందో అది సరైన కులగణన కేవలం కేంద్ర ప్రభుత్వం చేసేటటువంటి సెన్సెస్లో కరెక్ట్ కులగణన ఉంటుంది. కానీ మీరు చేసింది బూటకమైనటువంటి కులగణన. మీ కాంగ్ పక్కన ఉన్నటువంటి కర్ణాటక కూడా వాళ్ళు ఒప్పుకున్నారు, మీరు సరిగ్గా చేయలేదు మళ్ళీ చేస్తామని చెప్పేసి. మీరు పోయి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తూ ఉన్నారు, అక్కడ ఏవో చేస్తూ ఉన్నారు. మీరు ఏదైనా చేయండి, మీరు కానీ తెలంగాణ బీసీలు, తెలంగాణ బీసీ బిడ్డలు మిమ్మల్ని క్షమించరు. ఎందుకంటే ఈరోజు ఏ గురుకులాల్లో అయితే మన వెనకబడిన తరగతులు బహు బల మన ఒక బలహీన వర్గాల నుంచి, బడుగు బడుగు బలహీన వర్గాల నుంచి చదువుతున్న పిల్లలు ప్రతిరోజు కుల గురుకులాల్లో చనిపోతున్నారు, అనారోగ్యంతో హాస్పిటల్ చేరుతా ఉన్నారు. దాని గురించి మీ ప్రభుత్వం ఏం చేస్తుందని చెప్తా అడుగుతున్నాం మిమ్మల్ని. ఇక్కడ ఉన్నటువంటి పాలమూరు విశ్వవిద్యాలయం అరుణమ్మ గారు దానికి వంద కోట్లు ఇచ్చారు, మీరు ఏమి ఇచ్చారని అడుగుతున్నాను. అక్కడ పంతులకు సరైనటువంటి జీతాలు రావట్లేదు ప్రొఫెసర్లకు. అక్కడ మూడు వందల మంది సంబంధించినటువంటి మీకు కెపాసిటీ ఉంది, ఏడు వందల మంది ఉంటే మూడు వందల మంది సరిపోయే బాత్రూమ్లు ఉన్నాయి. మహిళలకు అక్కడ రక్షణ లేదు. అక్కడ కూడా మీరు పెట్టే బియ్యము, పెట్టే మెస్లో ఫుడ్ తిని అక్కడ విశ్వవిద్యాలయాల విద్యార్థులు గవర్నమెంట్ హాస్పిటల్లో అడ్మిట్ అవుతా ఉన్నారు. ఇది మీ యొక్క పరిపాలన. బీసీ హాస్టల్స్ చూడండి, గురుకులాలు చూడండి, మీ యొక్క బ్యాక్వర్డ్ డిస్టిక్లో ఉన్నటువంటి ఒక పాలమూరు విశ్వవిద్యాలయం చూడండి, మీ యొక్క ఏమైంది అని చెప్పేసి ఒక్కసారి అడుగుతున్నాను. మీకు చిత్తశుద్ధి ఉంటే ఇవన్నీ కూడా మీరు తెలిసి ఒక దీని మీద దీని మీద శ్రద్ధ పెడతారు. కానీ ఢిల్లీకి పోవటం అనేది శ్రద్ధ కాదు మీది. ఈరోజు మిత్రులారా, ఈరోజు రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఉన్నారు, ఇక్కడ నా గడ్డ అని చెప్పేసి, ఈ మహబూబ్నగర్లో నేను పుట్టానని చెప్పేసి. కానీ మర్చిపోవాలే ముఖ్యమంత్రి గారు, మీరు ఇప్పటి నుంచే మహబూబ్ నగర్ గడ్డ ఇది బీజేపీ అడ్డా అవుతుందని చెప్పేసి కూడా చెప్తున్నాను మిత్రులారా. రాబోయేటటువంటి ఒక స్థానిక ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ భారీ మెజార్టీతో గెలుస్తుంది. మహబూబ్ నగర్లో ఉన్నటువంటి ఒక ఐదు ఉమ్మడి మహబూబ్ నగర్ ఉన్నటువంటి ఐదు జిల్లాలు కూడా జెడ్పీసీ అన్ని కూడా భారతీయ జనతా పార్టీ కైవసం చేసుకుంటున్నది నా పూర్తి నమ్మకం ఉంది.